హలో అండి అందరికీ. ఈరోజు అయితే మురమళ్ళలో ఉన్న వీరేశ్వర స్వామి టెంపుల్, వీరభద్ర సమేత వీరేశ్వర స్వామి టెంపుల్ని అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి అమలాపురానికి 22 కిలోమీటర్లు, కాకినాడకి 42 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి మురమళ్ళ అనే గ్రామంలో ఉందన్నమాట. మనం మురమళ్ళ నుంచి కొత్తపల్లి వెళ్ళే రోడ్డుకి అయితే వెళ్ళాలన్నమాట. ఇది వచ్చేసి కొత్తపల్లి వెళ్ళే రోడ్డు. అక్కడ మనం మురమళ్ళ ఎంట్రన్స్లో అయితే ఆటోలు ఉంటాయన్నమాట. నేనైతే సర్వీస్ ఆటో ఎక్కి ఇక్కడైతే దిగానమాట. ఇక్కడ నుంచి ఒక ఆర్చ్ కనిపిస్తుంది. అక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తే ఈ టెంపుల్ వచ్చేస్తుంది అనమాట. ఈ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. చాలామంది యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చి చాలా దూరం నుంచి వచ్చి కళ్యాణం జరిపించుకుంటారంట. ఇక్కడ ప్రతిరోజు కూడా సాయంత్రం 5, 6 ఆ టైం నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు కూడా ఇక్కడ కళ్యాణం జరుగుతుంది స్వామికి. అలానే మీలో ఎవరికైనా పెళ్ళి లేట్ అవుతున్నా, అలానే ఏదైనా దోషం ఉన్నా, పెళ్ళి జరగకపోయినా ఇక్కడికి వచ్చి కళ్యాణం చేయించుకుంటే 6 నెలల్లో మనకి కళ్యాణం జరుగుతుందని ఇక్కడ నమ్మకం అనమాట. చాలా దూరాల నుంచి వచ్చి ఇక్కడైతే కళ్యాణం చేయించుకుంటారు. ఇక్కడ ప్రతిరోజు కూడా స్వామికి కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే వచ్చి ఇక్కడ టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు అంటండి. దూరం దూరం నుంచి ఉన్న వాళ్ళైతే ఏం చేయాలి అంటే ఇక్కడ ఒక నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు వాళ్ళని అడిగితే వాళ్ళు ఏ డేట్లో అయితే బుక్ చేస్తారో ఆ డేట్కి వచ్చి మీరు ఎవరి పేరు మీద అయితే కళ్యాణం చేయించాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరు మీద సాయంత్రం కళ్యాణం చేస్తే మీకు ఇక్కడ నమ్మకం ఏంటి అంటే 6 నెలలు తిరగకుండానే తప్పకుండా పెళ్ళిళ్ళు అవుతాయని ఇక్కడ నమ్మకం అన్నమాట. చాలామంది చాలా దూరం నుంచి అయితే వస్తూ ఉంటారు. అలానే ఇక్కడ స్వామికి నిత్య కళ్యాణమే కాదండి, పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. నేను గుడికి వెళ్ళినప్పుడైతే ఒక మ్యారేజ్ అయితే జరుగుతుంది. చాలామంది పెళ్ళిళ్ళు అయిన తర్వాత స్వామిని దర్శనం చేసుకోవడానికి కూడా వస్తూ ఉంటారంట. ఇక్కడ కళ్యాణంకైతే 1000 రూపీస్ అంటండి టికెట్ వచ్చేసి. మీలో ఎవరికైనా యూజ్ ఉంటుందేమో నేనైతే వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళే మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తారు. ఎవరికైనా అవసరం ఉంటే చూడండి. ఈ టెంపుల్ స్టార్టింగ్లో అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. వెనకతల నుంచి అయితే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి, అలానే లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవాలి, అలానే వీరభద్ర స్వామిని దర్శనం చేసుకోవాలి. నేనైతే ఈ మూడు దేవుళ్ళని దర్శనం చేసుకున్నాను. వీడియో అయితే తీయటం కుదరలేదండి. ఇక్కడ వీడియో తీయటానికి అవైలబుల్ లేదనమాట. కానీ నేను అక్కడ ఒక పంతులు గారిని రిక్వెస్ట్ చేసి మీ అందరి కోసం లోపల ఉన్న దేవుణ్ణి అయితే నేను వీడియో తీశాను.
ఈ ఆలయం స్థల పురాణం గురించి అయితే తెలుసుకుందామండి. ఈ కథ మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఒకసారి చెప్తున్నా. శివుడు భార్య సతీదేవి. అయితే దక్షుడు కూతురు సతీదేవి అనమాట. దక్షుడికి ఇష్టం లేకుండా శివుడు సతీదేవి పెళ్లి చేసుకున్నారు. అయితే ఒకరోజు దక్షుడు యజ్ఞం చేస్తుంటే ఆ కూతురికి ఆహ్వానం అయితే పంపించలేదు. కానీ పుట్టింటి మీద మమకారంతో సతీదేవి శివుడికి చెప్పకుండా ఆ యజ్ఞానికి వెళ్ళిందంటండి. వెళ్ళిన తర్వాత అక్కడ దక్షుడు శివుణ్ణి అయితే అవమానించాడంట. శివుణ్ణి అవమానించడంతో ఆ నింద భరాయించలేక సతీదేవి ఆ మంటల్లోకి దూకి ప్రాణం విడిచిందంటండి. ఇది తెలిసిన శివుడు ఆగ్రహంతో తన జటల నుంచి వీరభద్రుని సృష్టించి దక్షుడి యజ్ఞానికి పంపాడంట. ఆగ్రహంతో ఉన్న వీరభద్రుడు దక్షుడి యజ్ఞాన్ని నాశనం చేసి దక్షుడి తలను నరికేశాడంట. నరికిన తర్వాత ఆయన కోపం చల్లారక అదే కత్తితో వృద్ధగౌతమి నదీ తీరానికి వచ్చి నదిలో మునిగాడంట. అయినా సరే ఆయన కోపం చల్లారలేదు. చిందులు వేస్తూనే ఉన్నాడు వీరభద్రుడు. వీరభద్రుని చూసిన దేవతలు ఈ చిందులకు భూమి తలకిందులు అయిపోతుంది అని, ఎలా అయినా సరే ఈ చిందులు ఆపాలి అని అనుకున్నారు. విషయం చెప్పటం కోసం ఆదిపరాశక్తి దగ్గరికి వెళ్ళగా నేను చూశాను అని చెప్పి ఆదిపరాశక్తి తన 16 కళల్లో ఒక కళ అయిన ఉగ్రకళని తీసి భద్రకాళిని సృష్టించి నేల మీదకి పంపగా ఆమెను చూసి వీరభద్రుడు శాంతించలేదు. వెంటనే ఆమె నదిలోకి మునిగి 16 ఏళ్ల అమ్మాయిగా మారి కనిపించడంతో శాంతించారు వీరభద్రుడు. ఇది చూసిన మునికోటి మునులందరూ వీళ్ళిద్దరికీ వివాహం జరిపిస్తే ఎప్పటికీ శాంతంగా ఉంటారు వీరభద్రుడు అని ఒకే పీట మీద వివాహం జరిపించారంట. ఆ ఒకే పీట మీద అయితే మనకి ఇక్కడ మురమళ్ళలో స్వామి దర్శనమిస్తారు. అలాగే జరిగిన వివాహం ఆపితే ఏమవుతుందో అని ఇప్పటి వరకు అదే వివాహం రోజూ జరిపిస్తారు. ఈ గ్రామం మొదటిలో మునికోటిగా ఉన్నప్పటికీ కాలక్రమంలో ఈ గ్రామాన్ని మురమళ్ళగా మారింది. మునులు వివాహం జరిపించిన తర్వాత అదే స్థలంలో భద్రకాళి సమేత వీరభద్రస్వామిగా ఇక్కడ వెలిశారు. అయితే మొదటి వెలిసిన ఆలయం నదీ పాతకం అయిపోవడంతో ఆ తరువాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ ఉన్న రాజుగారికి కలలో కనిపించి నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పడంతో ఆయన శివలింగాన్ని తీసి తర్వాత నువ్వు ఎంత దూరం వెళ్ళగలిగితే అంత దూరం తీసుకువెళ్ళు, తర్వాత నేను ఆగిన చోటనే నన్ను ప్రతిష్ఠించు అని చెప్పారంటండి. అలానే ఆ రాజుగారు చాలా దూరం తీసుకెళ్లారంట. ఆ తర్వాత అయితే ఆయన ఆ శివలింగాన్ని మోయలేకపోతున్నారంట. అప్పుడే ఆయన చెప్పింది అర్థమయ్యి ఇక్కడే స్వామిని ప్రతిష్ఠించాలి అని చెప్పేసి ఈ గుడిని అయితే నిర్మించడం జరిగిందంటండి. ఇదే మురమళ్ళ అనే గ్రామం అనమాట. వీరేశ్వర స్వామి టెంపుల్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ కళ్యాణం జరిగిన తర్వాత కూడా ప్రతిరోజు సాయంత్రం అన్నదానం జరుగుతుందంటండి. అంటే చాలామంది కళ్యాణం చేయించుకోవడానికి వస్తారు కదా, వాళ్ళందరికీ కూడా సాయంత్రం అయితే ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందన్నమాట. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి.